నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం స్వర్ణ భారత్ ట్రస్ట్లో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు మనవడు విష్ణు సాత్విక వివాహ రిసెప్షన్ జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విచ్చేశారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ కి తిరుపతి జిల్లా నాయుడుపేట విన్నమాల జాతీయ రహదారి రింగు రోడ్డు వద్ద ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం పెద్ద సంఖ్యలో తెలుగు తమ్ముళ్లు అపూర్వ స్వాగతం పలికారు. లోకేష్ ని కలిసేందుకు పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, మహిళలు సైతం తరలివచ్చారు. దీంతో విన్నమాల జాతీయ రహదారి కిటకిటలాడింది. ప్రతి కార్యకర్తని, నాయకుల్ని, అభిమానుల్ని మంత్రి లోకేష్ కరచాలనం చేసి ఆత్మీయంగా పలకరించారు.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్ తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.